హాయ్ సార్, నా పేరు హరిశ్చంద్ర ప్రసాద్ అండి. యాక్చువల్గా నేను హైదరాబాద్లోనే ఉంటాను, కానీ ఈ ఆడిషన్ ఉందని తెలిసి ఒంగోలు వెళ్ళి మరి, అదే ఒంగోలు మా సొంతూరు, అక్కడ నుండి వచ్చాను. కానీ ఈ ఆడిషన్ వచ్చిన తర్వాత చాలా తొందరగా, అదే బాగా చాలా టైం టేకింగ్ లేకుండా తీసేసుకున్నారు. అంటే చాలామంది కొన్ని ఆడిషన్లకు వెళ్తే వస్తారు, ఉండండి వస్తారు, టై చాలా టైం పట్టుద్ది. ఈ ఆడిషన్ చాలా తొందరగా వచ్చాను, పేరు రాసుకున్నారు, మొత్తం అన్ని డీటెయిల్స్ మీకు ఏమొచ్చు అన్నీ తీసుకున్నారు, మీకు ఏం వచ్చు చేయమన్నారు. అసలుకి చాలా బాగా, నాకైతే చాలా బాగా అనిపించింది sir. Thank you, thank you very much sir.
నమస్కారం అండి, నా పేరు జె గోపాలకృష్ణ. నేను లోకల్ హైదరాబాద్ నుంచే వచ్చాను. ఇక్కడ చూస్తే Katam Creations ఆడిషన్ చాలా నీట్గా ఉంది. అందరూ చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. మంచిగా ఇచ్చి నాకు కావాల్సినంత టైం ఇచ్చి రెస్పాన్స్ ఇచ్చి మంచిగా వాటరు అన్నీ ఏం కావాలన్నీ ఇచ్చి బాగా చేశారు. ఇలా ఉండాలి Auditions అంటే. థియేటర్ ఆడిషన్ చాలా బాగుంది. Thank you.
Hi, my name is Abhishek. My age is twenty-one. My location is Attapur. I am satisfied with my audition. Thank you.
Hi అండి, my name is Shiva Palla. I'm from Hyderabad. Auditions అయితే చాలా బాగున్నాయి, మంచి ప్లేస్లో కండక్ట్ చేస్తున్నారు. నైస్. ఇందులో అవకాశం దొరుకుతుందని ఎదురు చూస్తున్నాను. Thank you.
Sir, నా పేరు కృష్ణారావు. నేను కొండాపూర్ నుంచి వచ్చాను, సాయిరామ్ గారి తాలూకా. అయితే Auditions మాత్రం చాలా బాగుంది, నాకైతే నచ్చింది. మరి ఈ ప్రయత్నంలో నేను సక్సెస్ అవుతానని చెప్పేసి అని, ఒక మంచి క్యారెక్టర్ చేస్తానని చెప్పేసి అని ఆశిస్తున్నాను సార్.
నమస్కారం సార్, నా పేరు ఎస్ఆర్ఎస్ ప్రసాద్. నా నేటివ్ ప్లేస్ వచ్చేసి రాయలసీమ నంద్యాల. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇక్కడ సినిమాలో యాక్ట్ చేసేదానికి యూసుఫ్ గూడ చెక్ పోస్ట్ దగ్గర తిరుమల అపార్ట్మెంట్లో ఉంటూ సినిమాలు, సీరియల్స్, యాడ్స్ అవి చేస్తున్నాను. ఇక్కడ మా క్లోజ్ ఫ్రెండ్ ఒక ఆయన ఇక్కడ Auditions జరుగుతున్నాయి రంగభూమిలో వెళ్ళు అని అంటే అంత దూరం ఏం వెళ్తావులే అని అనుకున్నాను. మళ్ళీ ఫోన్ చేసి బయలుదేరావా అని అడిగాడు. లేదబ్బా అంత దూరం ఎక్కడ పోతావు అన్నాను. లేదు చాలా చక్కగా తీసుకుంటున్నారు వాళ్ళు, మంచి ఏర్పాట్లు ఉన్నాయి, చాలా బాగా తీసుకుంటున్నారు అని అంటే సరే ఆయన బలం మీద బలవంతం మీద ఇక్కడికి వచ్చాను. కానీ ఇక్కడ మీ టీంను అలా చూసిన తర్వాత మీ తీసే విధానం, ఈ ఆడిషన్ తీసుకునే విధానం చూసిన తర్వాత ఒక మంచి ఆడిషన్ ఇచ్చిన తృప్తి నాకు కలిగింది. మీ టీం అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. Thank you very much.
నా పేరు శ్రీవల్లి భాస్కర్ అండి. నేను అడ్వకేట్ని. హైదరాబాద్ ఆంజనేయ నగర్ నుంచి వచ్చాను, మూసాపేట కూకట్పల్లి దగ్గర. ఇలాగా రంగభూమిలో ఆడిషన్ జరుగుతున్నాయంటే, కానీ Auditions అంటే ఇలాగే ఉండాలండి. నేను నాలుగైదు ఆడిషన్స్కి వెళ్ళానండి. ఏదో ఒక కెమెరా పెట్టుకుని తీసేయడం, వెళ్ళిపోవడం, ఏదో ఒక గదిలో తీయడం తప్ప, ఇలాగ ఒక ఆడిటోరియం పెట్టి ఒక నాలుగైదు కెమెరాలు పెట్టి మనకి కావలసిన డైలాగులు మనం చెప్పుకునేటట్టుగా ఈ పద్ధతి బాగుంది. అది సెలెక్ట్ అవుతామా అవవా వాళ్ళ యొక్క థీమ్ మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఒక పద్ధతిలో ఉంది. ఇది చాలా నచ్చింది.
నా పేరు కృష్ణారావు అండి. నేను స్టేజ్ ఆర్టిస్ట్ని.
అలాగే ఇక్కడే యూసుఫ్గూడలో ఉంటున్నాము. అసలు కడప మాది. నేను ఎలక్ట్రికల్ ఇంజనీర్గా వర్క్ చేసి రిటైర్ అయ్యి ఇక్కడికి వచ్చాను. ముందు స్టేజ్లో నాటకాలు అవి వేస్తూ ఉండేవాడిని, కొన్ని అవార్డులు కూడా తీసుకున్నాను. మేము ముందు నేను మా ఫ్రెండ్ ఇంతకుముందు చెప్పాడు కదా, ఎస్ఆర్ఎస్ ప్రసాద్ అని, ఇద్దరం ఒకే రూమ్లో ఉంటున్నాము. కానీ ఇంత దూరం ఎందుకు అని అంటే ఏమో చెప్పారు, చాలా బాగుంది, బాగా తీస్తున్నారు అని అంటే ఏమోలే అని వచ్చాము. ఇంతకుముందు కూడా ఇక్కడికి వచ్చాము, చాలా సిక్స్ మంత్స్ బ్యాక్, పెద్దగా ఏమీ అనిపించలేదు. కానీ ఇప్పుడు చూస్తుంటే చాలా పకడ్బందీగా, ప్లాన్డ్గా, అంతా మంచి టీమ్ తోటి నీట్గా చేస్తున్నారు. మంచి సినిమా చేయగలరు. Katam Creations, Katam Creations అని మాకు చాలా నచ్చింది. మాకు క్యారెక్టర్ వచ్చినా రాకపోయినా దాంట్లో ఉంటే ఇస్తారు, ఉన్న వాళ్ళకి ఇస్తారు. చాలా మంచి టీం ఉంది. ఇది భవిష్యత్తులో చాలా ఉన్నత స్థితికి వెళ్తుందని నేను కోరుకుంటున్నాను. నమస్తే.
నమస్తే అండి. ఇది చాలా దూరంలో ఉందని చాలామంది ఆలోచిస్తున్నారు. యాక్చువల్గా ఏంటంటే ఒక జెన్యున్గా ఆడిషన్ పెడుతున్నారు. ఎందుకంటే ఈ ఆడిషన్ అనేటప్పటికి వెళ్ళి ఏదో ఏదో చేసి వచ్చేస్తుంటారు. కానీ మనం ఎంత దూరం వచ్చామని కాదు, కానీ అక్కడ ఆడిషన్ మనం రిసీవ్ చేసుకొని వాళ్ళు ఇచ్చే పద్ధతి, నడిచే అక్కడ ఆడిషన్ గురించి మనం తెలుసుకొని వెళ్ళాలి. ఇది సినిమా జరుగుతుందా లేదని పక్కన పెడితే, కానీ ఇంత క్లియర్గా చాలా నీట్గా రిసీవింగ్ బాగుంది. ఆడిషన్ అనేది ఒక పద్ధతిగా పెట్టారు కాబట్టి నిజంగా జరగాలనేసి ఆ భగవంతుడిని, ఆ శివుడిని కోరుకుంటున్నాను.
యాక్చువల్లీ నా ఫ్రెండ్ సజెస్ట్ చేసిండు ఇక్కడ Auditions అవుతుందని చెప్పి. సో నేను పద్మరావు నగర్ నుంచి వస్తున్నాను. సో ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా thanks first of all. ఇక్కడ వచ్చినందుకు కొద్దిగా నాకు కాన్ఫిడెంట్ ఇంకా బాగా అనిపించింది. సో చెప్పేటప్పుడు కానీ, డైలాగ్ చెప్పేటప్పుడు కానీ, ఇంకా environment. So that's it.
Hi sir, నా phone number eight one four three double two five three five seven. నా పేరు స్వామి, నేను ఆర్టిస్ట్ అండి. చాలా మూవీస్ చేశాను నేను. సన్ ఆఫ్ సత్యమూర్తి ప్లస్ పోతే మొన్న కార్తికేయ టూ, ఇవన్నీ చాలా మూవీస్ చేశాను నేను. బాహుబలి, ఇవన్నీ చాలా మూవీస్ చేశాను. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు వీళ్ళకి నేను ధన్యవాదాలు మనస్ఫూర్తిగా. ఈ- ఈ విధంగా ఆడిషన్ తీసుకోవాలంటే చాలా ఇది ఉండాలండి. నిజంగా ఆడిషన్ తీసుకున్నందుకు డైరెక్టర్ గారికి వీళ్ళందరికీ నమస్కారం అండి. బాగా ఇచ్చానండి ఆడిషన్ అయితే. మరి నేనైతే అనుకుంటున్నా, మరి నాకైతే తెలియదు, చూద్దాం.
చాలా బాగా జరిగాయండి Auditions. ఈ ఎన్విరాన్మెంట్ ఏదైతే ఉందో అది చాలా బాగా క్రియేట్ చేశారు. ఒక యాక్టర్కి ఎలాంటి ఎన్విరాన్మెంట్ ఇవ్వ ఇవ్వాలో అలాంటి ఎన్విరాన్మెంట్ ఇచ్చారు. సో Auditions కూడా బాగా అందరికీ రెస్పెక్ట్ ఇచ్చి టైం టు టైం కండక్ట్ చేస్తున్నారు. సో బాగా జరిగింది ఆడిషన్.
So hi guys, I'm Anas and I'm very much satisfied with the uh, on ongoing uh, audition process. Thank you.
Hello అండి, నమస్కారం అండి. నా పేరు శరత్ చంద్ర. నేను ప్రీవియస్గా హరిహర వీరమల్లు ఇంకా కింగ్డమ్లో చేశాను. ఇప్పుడు ఈ Katam Creations అనే వీళ్ళు ప్రొడక్షన్ ఇంకా టీం అంతా చాలా బాగా Auditions చేస్తున్నారు. అందరూ వచ్చి ఆడిషన్స్కి అటెండ్ అవ్వండి. మీలో ఉన్న టాలెంట్ మంచిగా ఉంటే వీళ్ళు గుర్తించి మీకు కూడా ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంది. అందరూ రండి and give audition and try give the best. మీకు మంచి ఆడిషన్ ఇచ్చి మీకు మంచి క్యారెక్టర్ రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నాకు కూడా రావాలని చెప్పి. Thank you.
Hello, my name is Jayanth. నేను తెల్లాపూర్ నుంచి వచ్చా. Actually Katam Creations auditions are very nice actually. ఎందుకంటే వీళ్ళు పెట్టిన ఎఫర్ట్స్ కానీ, వచ్చిన ప్రతి ఒక్కరికి ఆడిషన్ తీసుకోవడం కానీ, the way of talking కానీ బాగా ఉంది. అండ్ వీళ్ళు పెట్టిన ప్రతి సెటప్ కూడా worthwhile. And more actors, aspiring actors should attend this auditions surely. బాగుంది యాక్చువల్లీ.
హాయ్ అండి, Katam Creations పెట్టిన ఈ ఆడిషను ఒక ఆర్టిస్ట్, నిజమైన ఆర్టిస్ట్కి ఇలాంటి ప్లేస్, ఒక రంగభూమి, ఇలాంటి థియేటర్ ఎక్స్పీరియన్స్ ఉండే ప్లేస్లో చేయడం నిజమైన ఆర్టిస్ట్కి చాలా ఆనందంగా ఉంటుంది. నేను ఎక్కడో కృష్ణానగర్లో ఉంటే ఎవరో చెప్తే ఏ మూవీ అని చూడలే నేను. ఇట్లాంటి ఈ స్టేజ్ మీద ఇవ్వాలని ఆనందంతోనే వచ్చాయి. ఎందుకంటే ఒక ఆర్టిస్ట్కి ఈ స్టేజ్ మీద చేయడం ఎంతో గర్వకారణంగా ఉంటుంది. చాలా thanks అండి కటకం క్రియేషన్ టీమ్ మెంబర్స్ అందరికీ. Thank you.
Hi అండి, నా పేరు హెచ్ఎంటి. అయితే ప్రతి ఆర్టిస్ట్కి ఒకటి యూనిక్గా ఒక మంచి ఆడిషన్ ఇవ్వాలని ఉంటుంది. ఈ రంగభూమిలో ఇవ్వాలని ప్రతి ఆర్టిస్ట్కి ఉంటుంది. అయితే మా ఫ్రెండ్ విజయ్ తిరుపతి అన్నతోటి నేను వచ్చాను. ఇలా ఉంది ఆడిషన్ అంటే వచ్చా, ఆడిషన్ వేసాను. నాకు చాలా బాగా నచ్చింది. టీం అంతా బాగా సపోర్ట్ చేశారు. I like you, I love you.